దైవజనమా, నువ్వు ప్రార్థన చేస్తూ వెళ్ళు. ఎవడు నిన్ను చూసి నవ్వాడో నవ్విన వాడు నోటి మీద వేలేసుకునేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. ఎవడు నిన్ను చూసి ఎగతాళి చేశాడో ఆడు బతుకు చూడు ఏమైపోయిందో, ఆడు బతుకు చూడు ఏమైపోయిందో, వాళ్ళ బతుకు వాళ్ళ పిల్లల బతుకు చూడు ఏమైపోయిందోనని ఎవడు గుచ్చి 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 వేలు చూపిస్తూ నిన్ను నిందిస్తూ అవమానకరంగా మాట్లాడారు, వేలు చూపి గుచ్చి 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 చూపించిన చేతులే నీ ఆశీర్వాదాన్ని చూసి రేపు చప్పట్లు కొట్టే చేతులుగా దేవుడు మారుస్తాడు. నిన్ను అభినందించే చేతులుగా మారుస్తాడు. నిన్ను ప్రశంసించే చేతులుగా మారుస్తాడు. నిన్ను విమర్శించిన నోరే ప్రశంసించేటట్లుగా దేవుడు చేస్తాడు. అయితే విచిత్రం ఏంటో తెలుసా? కొన్నిసార్లు మనం అనుకుంటాం, ప్రభా నేను ఆడికి అంత మేలు చేస్తే వాడు నన్ను గూర్చి ఇంతలో మాట అన్నాడయ్యా, నువ్వు విన్నావుగా, అట్లాంటి భక్తిహీనుడిని నువ్వెందుకు బ్రతికించావు? వాళ్ళని చంపడు. ఆహా, మన మీద పగబట్టిన పగవాళ్ళని చంపడు దేవుడు. మనమేమంటాం?